Welcome to our channel. Republic Day సందర్భంగా పద్మ అవార్డుల చర్చ తెలంగాణలో వేడెక్కింది. ముఖ్యంగా గద్దర్ వంటి ప్రముఖుల పేర్లు చర్చకు రావడంతో వివాదం మరింత ముదురుతుంది. తెలంగాణ CM Revanth Reddy గద్దర్తో పాటు ఐదుగురి పేర్లను పద్మ అవార్డుల కోసం సిఫారసు చేసిన ఒక్కరికి కూడా అవార్డు రాకపోవడంపై అసంతృప్తి వ్యక్తం చేశారు. ఆయన రిపబ్లిక్ డే వేదిక నుంచి కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ తెలంగాణ కోసం జీవితాన్ని అర్పించిన వారికి ఎందుకు అవార్డు ఇవ్వలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. అంతేకాక నిరసనగా కేంద్రానికి లేఖ రాస్తానని స్పష్టం చేశారు. మరోవైపు ఈ అంశంపై బీజేపీ ఎంపీ బండి సంజయ్ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. గద్దర్ కు అవార్డులు ఇవ్వకూడదని ఆయన బీజేపీ నేతల్ని చంపించారని సంజయ్ ఆరోపించారు. అయితే ఈ వ్యాఖ్యలు వివాదానికి దారితీశాయి. గద్దర్ వ్యక్తిగతంగా కళారంగంలో కీలక పాత్ర పోషించిన నక్సల్స్ కు మద్దతు ఇచ్చారని బీజేపీ వర్గాలు అంటున్నాయి. అయితే కాంగ్రెస్ మాత్రం నక్సల్స్ కు టికెట్లు ఇస్తారు కానీ అవార్డులు ఎందుకు ఇవ్వరు అని ప్రశ్నిస్తోంది. పద్మ అవార్డులు దేశ అత్యున్నత గౌరవాలు. అవి దేశానికి సేవ చేసిన వారికి, ఇతరులకు స్ఫూర్తి కలిగించే వ్యక్తులకు అందజేస్తారు. కానీ బండి సంజయ్ వ్యాఖ్యలు ఇప్పుడు కొత్త చర్చలకు దారితీస్తున్నాయి. మరి ఈ వివాదం ఎక్కడికి దారితీస్తుందో చూడాలి.